నమస్తే అండి, నేను రాజా. చాలామంది జన సైనికులతో మాట్లాడిన తెలిసిన విషయం ఏంటంటే, ఒక్క బాధపడుతున్నారు. ఇరవై నాలుగు సీట్లతో అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ వాళ్ళు పోటీ చేస్తుంటే, ఇరవై నాలుగు సీట్లు జనసేన వాళ్ళు పోటీ చేస్తుంటే ఏ విధంగా ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేయాలి? ప్రతి ఇంటికి ఏదో ఒక రూపేణ జగన్ పథకం అయితే వచ్చింది. రెండోది, వాళ్ళ దగ్గర ఏది తిన్నారో ఏది తింటున్నారో పక్కన పెడితే ఏ రేట్లు పెరిగిపోయినా జగన్ అయితే పథకాల రూపంలో ఇళ్లకైతే దోచిపెట్టాడు చాలామందికి. కాబట్టి ఇంట్లో వాళ్ళందరినీ కన్విన్స్ చేసి జగన్ని కాదని రాజకీయాలన్నింటినీ కూడా మ్యానిపులేషన్ చేసి టీడీపీ పార్టీకి, janasena party అయ్యుండి కూడా టీడీపీ పార్టీకి ఏ విధంగా ఓటేయాలి అనేది తెరపైకి వచ్చినటువంటి అంశం. ప్రతి janasena party కార్యకర్త కూడా దీనికి సంబంధించి మాట్లాడడం జరుగుతుంది. అసలు టీడీపీ పార్టీకి ఏ విధంగా మనం ఓటేయించాలి? ఇన్నేళ్ళు మనం ఎప్పుడు కూడా ఓటేయాల టీడీపీ పార్టీకి. సో పవన్ కళ్యాణ్ని నమ్మి ఏ విధంగా మనం ఓటేయాలి? పవన్ కళ్యాణ్కి దిక్కు లేదు, సీఎం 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 అంటూ గుడ్డలు చించుకొని అరిచాం, కానీ సీఎం సీటు లేదు. ఆ ఆర్జీవీ చెప్పినటువంటి వ్యూహాల కంటే ఈయన ఏదో షణ్ముఖ వ్యూహాలు చెప్పాడు కదా, ఆర్జీవీ వ్యూహాలే ఇంకా పాపులర్ అయినటువంటి పరిస్థితి ఈయన షణ్ముఖ వ్యూహంతో పోలిస్తే. ఈయన షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఇరవై నాలుగు తీసుకొచ్చాడు కదా, దీనికంటే ఆర్జీవీ వ్యూహమే బెటర్ అన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఇన్నిటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఎలాగో లేదు, సీఎం అవ్వడు. రెండో పక్క చూసుకుంటే అయ్యేది టీడీపీనే. సరే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా సీఎం సీట్ షేర్ ఇస్తారంటే అది ఇయ్యరు. మరి అలాంటప్పుడు మనం టీడీపీని గెలిపించి ఎవరికి ఉపయోగం? జగన్ ఉన్న టీడీపీ ఉన్న రెండు ఒకటే కదా అనేది తెరపైకి వస్తున్నటువంటి అంశం. కొంతమంది జన సైనికులు మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే ఒకటే చెప్తున్నారు, ఎస్ మా నియోజకవర్గంలో మేము టీడీపీ గెలిచాం అనుకోండి, టీడీపీ గెలిచిద్ది, పవన్ కళ్యాణ్కి ఏమన్నా ముఖ్యమంత్రి పదవి ఇస్తారా, లేదంటే పవర్ షేరింగ్ ఉంటుందా, పవన్ కళ్యాణ్ ఏమైనా పవర్ఫుల్ రోల్ అయితే ఉంటుందా? ఉండదు కదా. ఏదో ఇప్పుడు పవన్ కళ్యాణ్ లేకపోతే లేకపోతే వైసీపీ గెలిచిద్ది, ఏమంటే పవన్ కళ్యాణ్కి ఊడిద్దా, మన పోయిద్దా? ఏం బాదు కదా. ఏం వద్దు, మహా అయితే సినిమాలో అడ్డుకట్టు వేస్తాడు. రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవేళ టీడీపీకి జ పవన్ కళ్యాణ్కి నాలుగు రోజులు పడపోతే కనుక ఉన్న పొత్తు రెండేళ్లలో విచ్ఛిన్నం అయితే జగన్మోహన్ రెడ్డి కంటే వైసీపీ cadre కంటే టీడీపీ వాళ్ళు, టీడీపీ నాయకులు అమ్మనాభూతులు తిడతారు. ఇది ఆల్రెడీ మనం ప్రత్యక్షంగా అనుభవించేస్తున్నాం. ఏకంగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి చంపల మీద కొడతారు, అంత ఘనాపాట్లు వీళ్ళు అనమాట. మరి వీళ్ళని నమ్మి ఓట్లేయాలా అనేది కూడా వస్తున్నటువంటి అంశం. అటు వెళ్ళినా బొక్కే, ఇటు వెళ్ళినా బొక్కే, ఇది పరిస్థితి. ఎవరికి ఓటేయాలి అనేది కూడా తెరపైకి వస్తున్నటువంటి అంశం. మరి janasena party కార్యకర్తలు అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా బయటకు వచ్చి వీటికి సమాధానం చెప్పే కానీ, సంజాయిషి ఇచ్చే ప్రయత్నం కానీ, కార్యకర్తలను కలుపుకునేటువంటి విధి విధానం కానీ ఏ మాత్రం కూడా janasena party దగ్గర నుంచి అయితే కనిపించట్లేదు.